వైసీపీలో ఓ మహిళా డాక్టర్కు పదవి ఆశ చూపించి కోట్ల రూపాయలు గుంజారట ఇద్దరు అన్నదమ్ములు. వైసీపీలో కీలకంగా ఉన్నారు కాబట్టి వారు చెప్పింది జరుగుతుందన్న ఆశాభావంతో పదవి మీద మనసు పడ్డ ఆ మహిళా నేత వాళ్ళు చెప్పినట్టల్లా ఖర్చు చేశారట. అడిగిన చోట్లల్లా నోట్ల కట్టలు విప్పుతూ పోయారట. రెండు మున్సిపల్ ఎన్నికల్లోనూ ఖర్చు ఆమెతోనే చేయించారట ఆ ప్రబుద్ధులు. తీరా వైసీపీ హయాంలో ఎన్నికలను గెలిపించుకున్న చైర్పర్సన్ పదవి మాత్రం ఆమెకు దక్కకుండా చేశారట. ఇప్పుడు ఈ అంశం ప్రకాశం జిల్లా రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. రాజకీయాలు మరీ ఇంత దరిద్రంగా ఉంటాయా అని సామాన్యుడు కూడా ఈసడించుకుంటున్నాడు. ఆ కథేంటో చూసేద్దాం.
ప్రకాశం జిల్లా మార్కాపురం మున్సిపల్ చైర్మన్ కుర్చీ చుట్టే స్థానిక రాజకీయమంతా తిరుగుతోంది. వరుసగా రెండుసార్లు మున్సిపల్ చైర్మన్ కుర్చీ కోసం కష్టపడి కోట్ల రూపాయలు ఖర్చు చేసుకున్నారు వైసీపీ మహిళా నేత డాక్టర్ చెప్పల్లి కనకదుర్గ. రెండు వేల ఇరవై ఒకటి మార్కాపురం మున్సిపల్ ఎన్నికల్లో చైర్మన్ పదవిని వైసీపీ కైవసం చేసుకోవటంలో కనకదుర్గ కృషి, ఆమె చేసిన ఖర్చే ప్రధాన కారణంగా మార్కాపురంలో అంతా చెప్పుకుంటారు. వృత్తిపరంగా వైద్యురాలు అయిన కనకదుర్గ మార్కాపురం ప్రజలందరికీ సుపరిచితురాలే కావటం విశేషం. జగన్ వైసీపీ పెట్టిన తొలినాళ్లలోనే జాయిన్ అయి పార్టీలో కొనసాగుతూ వస్తున్నారు. అయితే అదే పార్టీ నేతల చేతుల్లో ఇంత దారుణంగా వంచనకు గురవ్వాల్సి వస్తుందని బహుశా ఆమె ఊహించలేదంటారు. రెండు వేల పద్నాలుగు మున్సిపల్ ఎన్నికల్లో మొత్తం ముప్పై రెండు కౌన్సిలర్లకు గాను టీడీపీ ఇరవై రెండు కౌన్సిలర్లను, వైసీపీ తొమ్మిది, ఇండిపెండెంట్ ఒక కౌన్సిలర్ను గెలుచుకున్నాయి. మున్సిపల్ చైర్మన్ పదవిని టీడీపీ కైవసం చేసుకుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ఆమె పోటీ చేశారు. అప్పుడు ముప్పై ఐదు వార్డులకు గాను వైసీపీ ముప్పై వార్డులు, టీడీపీ ఐదు వార్డులు గెలుచుకున్నాయి. అయితే రెండు వేల పద్నాలుగులో కనకదుర్గ మున్సిపల్ చైర్మన్ పదవి కోసం ఖర్చు చేసుకున్న ఆ ముచ్చట తీరలేదు. కనుక రెండు వేల ఇరవై ఒకటిలో తప్పకుండా తనకే చైర్మన్ పదవి ఇస్తామని చెప్పి ముప్పై ఐదు మంది కౌన్సిలర్లను గెలిపించుకునే బాధ్యతను కూడా ఆమెపైనే పెట్టారు అప్పటి వైసీపీ ఎమ్మెల్యే కుందూరు నాగార్జునరెడ్డి. అప్పుడు అలా రెండు కోట్ల దాకా ఖర్చు చేశారట కనకదుర్గ. ఇంతవరకు బానే ఉన్నా వాస్తవానికి కుందూరు నాగార్జునరెడ్డి పేరుకే ఎమ్మెల్యే కాని షాడో ఎమ్మెల్యే మాత్రం తన తమ్ముడు కుందూరు కృష్ణమోహన్ రెడ్డి అనేది మార్కాపురంలో అందరికీ తెలిసిన సత్యం. కృష్ణమోహన్ సూచనల మేరకు రెండు వేల ఇరవై ఒకటి మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్లను గెలిపించుకోవడంతో పాటు తనకు మరో రెండు కోట్ల రూపాయలు ఇస్తే మున్సిపల్ చైర్మన్ పదవి దక్కుతుందని చెప్పడంతో అది నమ్మిన కనకదుర్గ అలాగే చేశారట. తీరా ఎన్నికలు పూర్తయి వైసీపీ కౌన్సిలర్లంతా గెలిచాక చైర్మన్ పదవిని మాత్రం బాలమురళీకృష్ణకు రెండున్నరేళ్లు, కనకదుర్గకు రెండున్నరేళ్లు అంటూ కొత్త ఈక్వేషన్ తీసుకొచ్చారట కృష్ణమోహన్. బాలమురళీకృష్ణకి క్యాస్ట్ ఈక్వేషన్లో ఇస్తున్నామని చెప్పడంతో కనకదుర్గ కూడా అందుకు ఓకే చెప్పారట. ఇక ఎన్నికలు జరిగి రెండున్నరేళ్లు అయిపోయినా కనకదుర్గకు చైర్పర్సన్ పదవి ఇప్పించాల్సిన కృష్ణమోహన్ ఆ ఊసే ఎత్తటం లేదట.
ఎన్నికల సమయంలో ఎన్నికల బిజీలో ఉన్నానని చెప్పి తప్పించుకున్నారు. ఎన్నికల్లో ఓటమి తర్వాత మోహం చాటేస్తున్నారు. మిమ్మల్ని నమ్ముకున్నందుకు డబ్బు పోయింది, పదవి కూడా దక్కకుండా పోయింది. నేను పెట్టిన అమౌంట్ నాకు ఇప్పించండి అంటూ కనకదుర్గ అడుగుతుంటే కృష్ణమోహన్ మాత్రం తప్పించుకు తిరుగుతున్నారట. ఇక కృష్ణమోహన్పై కనకదుర్గ ఒత్తిడి తీసుకొస్తుంటే ప్రస్తుతం ఇన్ఛార్జ్ అన్నా రాంబాబు కదా, మేమేం చెయ్యలేం అని మాట దాటవేస్తున్నారట కృష్ణమోహన్. మరోవైపు ఇన్ఛార్జ్ అన్నా రాంబాబుతో కుందూరు బ్రదర్స్ కూర్చుని మాట్లాడే ప్రయత్నమే చేయటం లేదట. ఈ విషయాలు అన్నీ తెలిసిన మార్కాపురం మున్సిపల్ కౌన్సిలర్లు ఇప్పుడు డాక్టర్ కనకదుర్గకే సపోర్టుగా ఉండటం విశేషం. ప్రస్తుతం ఉన్న చైర్మన్ బాలమురళీకృష్ణ చైర్మన్గా ఉన్న కౌన్సిలర్లు అంతా కనకదుర్గ వైపే ఉన్నారట. మున్సిపల్ సర్వసభ్య సమావేశం జరిగినా వైసీపీ నుంచి ఎవరూ పాల్గొనకపోవటం పెద్ద చర్చగా మారింది. ఇప్పటికీ వరుసగా రెండుసార్లు సర్వసభ్య సమావేశం జరిగినా ఏ ఒక్క వైసీపీ సభ్యుడు కూడా హాజరు కాకుండా బాయ్కట్ చేస్తున్నారట. అయినా వైసీపీ నేతలు, వైసీపీ ఇన్ఛార్జి స్థాయి బాధ్యులు ఎందుకు పట్టించుకోవటం లేదో అర్థం కావటం లేదని స్థానికులంటున్నారు. అధికారం చేతిలో ఉన్న సమయంలో కృష్ణమోహన్ చేసిన అవినీతి అంతా తమకు తెలుసని, సమయం వచ్చినప్పుడు అన్నీ బయటపెడతామని కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. మరోవైపు డాక్టర్ కనకదుర్గ దగ్గర తీసుకున్న డబ్బులతో కృష్ణమోహన్ హైదరాబాద్లో ఓ విల్లా కొనేశాడట. కనకదుర్గ కృష్ణమోహన్కు డబ్బులు పంపిన మరుసటి రోజే హైదరాబాద్లో విల్లా రిజిస్ట్రేషన్ జరిగిందని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. మార్కాపురంలో ఖర్చు చేసింది కనకదుర్గ, ఖర్చు చేయించింది కుందూరు బ్రదర్స్ లేదా కుందూరు కృష్ణమోహన్. ఇప్పటికీ పదవి ఎంజాయ్ చేస్తున్నది మాత్రం బాలమురళీకృష్ణ. రాజకీయాలు ఇంత దారుణంగా తయారైతే ప్రజలకు ఏమని జవాబు చెప్తారంటున్నారు సగటు ఓటర్లు. చివరికి ఎవరి బాటలో వారు సాగిపోతున్నా అందరినీ గెలిపించుకుని ఎటూ కాకుండా పోయినా కనకదుర్గ విషయంలో కౌన్సిలర్లంతా సానుభూతిగా ఉన్నా వారేమీ చేయలేకపోతున్నారట. మరి వారంతా కనకదుర్గకు ఏదైనా చేసి రుణం తీర్చుకుందామని ఆలోచిస్తే మాత్రం మార్కాపురం రాజకీయం మొత్తం ఉల్టా పల్టా అవుతుంది అంటున్నారు స్థానిక రాజకీయ పరిశీలకులు.